మీ దేవుడైన యెహోవాయందు భయభక్తులు గలవారై యుండిన యెడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. రెండవ రాజులు గ్రంథము 17వ అధ్యాయము 39వ వచనము. మీ దేవుడైన యెహోవాయందు భయభక్తులు గలవారై యుండిన యెడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. రెండవ రాజులు గ్రంథము 17వ అధ్యాయము 39వ వచనము. మీ దేవుడైన యెహోవాయందు భయభక్తులు గలవారై యుండిన యెడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మును విడిపించును. రెండవ రాజులు గ్రంథము 17వ అధ్యాయము 39వ వచనము.